కడపలో మైనార్టీలకు న్యాయం కావాలంటూ టీడీపీ నాయకుల వద్ద గోడు పెట్టుకున్నారు ముస్లిం సోదరులు. పార్టీలో గుర్తింపు ఇవ్వాలని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షుడు పుత్తా నరసింహారెడ్డిని కలిసిన కడప సిటీ మైనార్టీ వర్గాలు ముఖ్యమంత్రి చంద్రబాబు, నారా లోకేష్ దృష్టికి తమ సమస్యలు తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేశారు.
రండి బాయ్.
राजा राजा इस तरफ आ जाओ, थोड़े इस तरफ आ, है ना, इस तरफ आ।
الله حبيب الله ملائكة صلوا النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما.
اللهم صل على سيدنا
الله أكبر، الله أكبر، لا إله إلا الله، الله أكبر، الله بفضلك ما سبت العالمين بحق.
पकड़ लो पेपर, पकड़ लो,
पूरा बंद
पकड़ लो सब जन।
ऐसे काम करता हूँ, ऐसे
It's 11:15.
NTR Chandrababu Naidu గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పుత్తా నరసింహారెడ్డి గారి నాయకత్వం, పుత్తా నరసింహారెడ్డి గారి నాయకత్వం, బాబుల్లా ఖాన్ నాయకత్వం, బాబుల్లా ఖాన్ నాయకత్వం. ఎన్టీఆర్ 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 చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
It's 1200 hours.
మన దగ్గర మైక్ పనిచేస్తానులే, మన మైక్ వెనకాల ఉండే వాళ్ళకి వినపడదు.
ముందు వదిలి అదే పక్క
అంటే
విశాలంగా ఉన్నది.
ఐదు టోటల్.
మైనార్టీల సమస్యల గురించి వినతి పత్రం ఇస్తున్నాము. పుత్తా నరసింహారెడ్డి గారు రాష్ట్రంలో రాష్ట్ర తెలుగు వచ్చారు. అనేక సమస్యలపై మనము వచ్చాము. ముఖ్యంగా మైనార్టీ సమస్యలు. తెలుగుదేశం పార్టీలో మనము ఆవిర్భావం నుంచి పనిచేసే వ్యక్తులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఆయన ముఖ్యంగా కడప నగరానికి చెందిన పాత అంటే చాలా సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ తరలి వచ్చారు. ఎందుకంటే అన్యాక్రాంతంగా ఉన్నది.
ఇదిరా పక్కన.
పుత్తా నరసింహారెడ్డి నాయకత్వం, పుత్తా నరసింహారెడ్డి నాయకత్వం.
నాకు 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 మనం ఏం పని, మీరు వచ్చిన పని చెప్పండి, మాట్లాడదాం. నాయకత్వం మీకు అంత కడపల్లో.
Thank you. మంచి నాయకున్నాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మనము కమలాపురం నుంచి వ్యక్తి ఎవరంటే నరసింహారెడ్డి గారు సార్ గారు. గత 20 ఏళ్ల నుంచి చాలా మంది ఆయనకు పరిచయం ఉన్నాము. దానిలో భాగంగా ఈయన గారి నియోజకవర్గంలో ఒక
అందరికీ నమస్కారములు, పాత్రికేయులకు నమస్కారములు. అందరికీ పేరు పేరున మన కడప నగరంలో మన కడప పెద్ద దర్గాలో మైనార్టీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మహబూల్లా గారి ఆధ్వర్యంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు పుత్తా నరసింహారెడ్డి గారిని కలిసి మైనార్టీల సమస్యలు చెప్పుకుంటున్నాము. కడప నగరంలో తెలుగుదేశం పార్టీ ఎన్నో ఏళ్ల నుంచి సేవలు చేసి పార్టీ కోసం చాలా ఆస్తులు కానీ అన్నీ పోగొట్టుకున్నాం మనం అన్నీ. దాని గురించి మన కడప జిల్లాలో మన సీనియర్ పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు ముస్లిం నాయకులకు న్యాయం జరగడం లేదు.
గుర్తింపు లేదు.
న్యాయం జరగాలని ఎన్నో మాటలు మనం మొర పెట్టుకున్నా కానీ మన కడప నాయకులు వినలేదు. మీరు సీనియర్లు కాదు, ఏం కాదు, తోలు కాదు, తోలు లేదు తొక్క లేదు అంటున్నారు. మనం తోలు తొక్కలని మనం ఎప్పుడు చెప్పలేదు. మనం గత 20-30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో కష్టపడుతూ పని చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు సీనియర్లకు అందరికీ పక్కన పెట్టి, ఇన్ఛార్జీలకు అందరికీ పక్కన పెట్టి కొత్తగా వచ్చే వాళ్లకు పదవులు, ఇన్ఛార్జీలు ప్రతి ఒక్క పని వాళ్ళకే ఇస్తున్నారు. మనమేమని అడిగితే మనకేం సమాధానం చెప్పడం లేదు. అసలు ఒక కుక్కని చూసినట్టు చూస్తున్నారు మనకు పాత సీనియర్ కార్యకర్తలని. ఏమని అడిగితే ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నారు. అందుకని మన 30-40 సంవత్సరాలుగా మన సీనియర్ నాయకుడు పుత్తా నరసింహారెడ్డి మన పెద్దాన మీద మాకు నమ్మకం ఉండి మనమంతా మైనారిటీలమంతా ఏకమై పెద్ద ఆయన న్యాయం చేయండి అని చెప్పేసి మనమంతా కమలాపురానికి పోతున్నాము. ఏమున్నా మన కడప జిల్లాలో ముస్లిం మైనారిటీలకు న్యాయం చేయాలంటే మన పెద్దాయన పుత్తా నరసింహారెడ్డి గారి తప్ప మరొకరు లేరు.
ఉపాధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు.
పెద్దన్న గారికి మనం పోతే అక్కడ నారా లోకేష్ దగ్గరికి, నారా చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకొని పోయి మనకు న్యాయం చేస్తారని మనము విజ్ఞప్తి చేస్తున్నాము.
Thank you.
Thank you.
మీ సమస్యలు ఎమ్మెల్యే గారు పిలిచి తీసుకుని వెళ్ళినారా సార్?
ఎన్ని మాటలు తీసుకొని వెళ్ళినా ఏం పలకడం లేదు.
ఏమంటున్నారు?
వాళ్ళు ఏమంటున్నారు, మీరు పాతోళ్ళు లేరు, ఏం లేరు, ఇప్పుడు కొత్త కొత్త రక్తం కావాలంట వాళ్ళకు, పాత రక్తం వద్దంట. చూస్తాం, చేస్తాం, ఇదే తప్ప వేరేది ఏం లేదు.
ఇప్పుడు మీ పార్టీలోనే గతంలో కొంతమంది పుత్తా నరసింహారెడ్డి దగ్గరికి వెళ్ళారు. వాళ్ళకి ఏమన్నా న్యాయం జరిగిందా, జరగలేదా, జరగబోతుందా?
న్యాయం జరగబోతుంది, న్యాయం జరుగుతుందని మనం ఆశిస్తున్నాం.
నమ్మకం ఉంది.
మాకు నమ్మకం ఉంది పుత్తా నరసింహారెడ్డి పెద్దాన మీద. మన కడపలో వచ్చిన ఇప్పుడు నాయకులకు ఎలక్షన్ల కన్నా ముందు, ఎలక్షన్ తర్వాత వీళ్ళ రంగులు మారినాయి. గవర్నమెంట్ వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత వీళ్ళ రంగులు మారినాయి, ముందు మాదిరి లేరు.
అన్న, మీకు ఏ విధమైనటువంటి న్యాయం కావాలని పోరాడుతున్నారు?
మనకు మైనార్టీ నాయకులకు 20 మందికి కార్పొరేషన్ టికెట్లు కావాలి కడప టౌన్లో.
అదేవిధంగా
నామినేటెడ్ పదవుల్లో మనకు కావాలి.
హజ్ హౌస్లో
మన కడప టౌన్లో హజ్ హౌస్ నిర్మించినారు, గాలికి వదిలేసినారు. 5 ఏళ్ళు వాళ్ళు గాలికి వదిలేసినారు. వీళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు 1.5 సంవత్సరం అవుతుంది. అదిగో ఇదిగో అదిగో ఇదిగో అంటున్నారు తప్ప దానికి ఏం చేయి తగిలిస్తలేదు ఇంతవరకు.
1,00,000 రూపాయలు మైనార్టీ మహిళలకు ఇస్తామన్నారు. అందరికీ పాత వాళ్ళు అంటే నమ్మకం పోయింది, కొత్త వాళ్ళు తెలుసు. మంచిదే, నువ్వు అందరినీ తీసుకోవాలి మనం, లేదన్నాను. కానీ తోలుతో కాని మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే పాత వాళ్ళు ఎన్నో సంవత్సరాలు కృషి చేశారు. గత 40 ఏళ్ల నుంచి మేము ఎన్టీఆర్ పీరియడ్ నుంచి ఉన్నాం. కానీ ఇంతవరకు తెలుగుదేశం పార్టీ నుంచి ఒక్క రూపాయి కూడా మేము లాభం పొందలేదు. కేవలం పార్టీ కొరకే పాటుపడుతున్నాం, అందరి కొరకు పాటుపడుతున్నాం, సంక్షేమం కొరకు పాటుపడుతున్నాం. కడపలో హిందువులు ముస్లింలు కలిసి ఉన్నారు కాబట్టి బలిజ వాళ్ళు కూడా కలిసి ఉన్నారు. గతంలో బలిజ వాళ్ళు రామచంద్రయ్య గారిని గెలిచారు. అదేవిధంగా రెడ్డి ఇప్పుడు గెలుస్తున్నారు. మైనార్టీలో 3 పీరియడ్లు గెలిచారన్నమాట. హైదరాబాద్ గెలిచారు, అహ్మదుల్లా గెలిచారు, అంతర్బాట గెలిచారు. అదేవిధంగా ఇది గడ్డ, ఏడుగడ్డ, మైనార్టీల అడ్డ, మైనార్టీల గడ్డ. కాబట్టి అందరూ కలిసి ఉంటేనే సంక్షేమం వస్తుంది. కలిసి ఉండకపోతే సంక్షేమం రాదు. కాబట్టి సంక్షేమం కొరకు పాటుపడతాం, అందరి కొరకు పాటుపడతాం అంటే జీవితం మాది. మనం అందరి కొరకు పాటుపడాలి. ఎందుకు పాటుపడాలి అంటే ఇది తెలుగుదేశం బీజేపీలో చేరినా కానీ ముస్లింలకు రెండు కళ్ళుగా చూస్తున్నాడు ఆయన. ఎవరు? చంద్రబాబు గారు. రెండు కళ్ళు అంటే ఒకటి హిందువులు, ఒకటి ముస్లింలుగా చూస్తున్నారు ఆయన. అలాంటి వాడిని ఎప్పుడు కూడా మేము వెనకల్లే ఉంటాము, కలిసి ఉంటాము. ఇప్పుడు కూడా తెలుగుదేశాన్ని విడిపోమని చెప్పుకుంటూ కడపను శాశ్వతంగా మనం మైనార్టీలను హిందువులను కలుపుకొని పోవాలని మనవి చేసుకుంటున్నాము. జై హింద్, జై భారత్.
मैं शाह मोहम्मद मेरा नाम है। तेलुगु देशम पार्टी में जब से तेलुगु देशम स्टार्ट हुआ उस टाइम से मैं कार्यकर्ता का काम कर रहा हूँ मैं। और उसके बाद मेरे को चंद्रबाबू नायडू साहब जो है TNTUC president दिए थे और मैं इधर आके 4 यूनियन प्रेसिडेंट बना था। और आके कारपोरेटर 39 डिवीजन में दो टाइम कारपोरेटर को इलेक्शन में खड़ा था। एक टाइम आके खाली 70 वोट से हारा था मैं, और अभी सेकंड टाइम पे 100 चेंज से हारे हैं। लेकिन फिर भी इतना सीनियर मैं तेलुगु देशम में काम कर रहा हूँ, लेकिन आज के दिन हमको पूछने वाले कोई नहीं है। हम इलेक्शन के टाइम पे तेलुगु देशम के लिए काम करें, वो MLA जो हमारे क्या श्रीनिवास रेड्डी साहब हैं, उनको मैं बोला हमारे मौसम में 2 टाइम में इलेक्शन में खड़ा हूँ, वहाँ का मेरे को जो है खाली ऊपर ऊपर मेरे को काम करने के लिए परमिशन दो, जो लोग आप इंचार्ज बनाए रहने दो, लेकिन मेरे को आके जो है उधर काम करने के लिए మీరు పైన పైన తిరగండి అన్నారు. నేను పైన పైన కడప అంతా తిరిగి టీడీపీకి ఓటు వేపించినాము. కానీ మనం పోతే ఏం పట్టించుకోలేదు. ఒకే ఒక టైం పోయినాను, ఎలక్షన్ గెలిచినాక ఏం మాట లేదు. ఎవరైతే ఏరియాలో పని చేస్తా ఉన్నారో ఆలోచన చేసి వాళ్ళకి ఎవరు చేస్తారు, ఎవరు చేయరు, ఎవరికి ఓటు ఉంది, ఎవరికి లేదు. నాకు పర్సనల్ ఓటు ఉన్నాయి. ఈ టైం కూడా ఖచ్చితంగా నేను కార్పొరేటర్కి పోటీ చేస్తాను 39 డివిజన్లో. పుత్తా నరసింహారెడ్డి అన్న ఎప్పుడో నుంచి కాదు, ఎప్పుడో నుంచి టీడీపీలో వచ్చినారు. అప్పటి నుంచి మేము కలిసిమెలిసి ఉన్నాము. ఎవరికి మైనారిటీస్కి ఏం జరిగితే కూడా ఎక్కడ పని ఉంది, ఏముంది, ఎవరైనా అన్నా నాకు ఇట్లా అంటే పాయా నేను ఫోన్ చేస్తా, పాయా నేను వస్తానని పుత్తా నరసింహారెడ్డి సాబ్కి ఎందుకు ఈ కడప టౌన్లో, కడప సిటీలో ఎక్కడైనా ఎందుకు పేరు ఉందంటే ఎవరు పోతే కూడా రండి కూర్చోండి ఏ విషయం అని అడుగుతారు. అందుకే మేము ఈరోజు పుత్తా నరసింహారెడ్డి సాబ్ పోయి మేము ఒక అప్లికేషన్ ఇస్తున్నాం, చంద్రబాబు నాయుడుతో కలిచాలని, మన లోకేష్ సార్తో కలిచాలని అతను టైం తీసుకుని మాకు చెప్తే మేము పోయి అక్కడ మాట్లాడతాం. Thank you.
ఇప్పుడు మీ సమస్యలను శ్రీనివాస్
ఎందుకు నాకు అడిగినారు, ఏం భయ్ ఇప్పుడు నాకైతే పైన తిరుగు అన్నారు, ఈ ఏరియా చేయని చెప్పలేదు, నేను పైన పైన తిరుగుతా ఉన్నాను. అట్లా మీకు చెప్తే మేము ఎందుకు పోయాలని ఓటు అక్కడ పడలేదు. 39 డివిజన్లో మీరు చూసుకోండి ఎన్ని ఓటు పడినాయి.
పేరున నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రపంచంలో, ఈ దేశంలో, ఈ కడప జిల్లాలో ఉన్న పెద్ద దర్గాకు ఎంత గొప్ప పేరుండదో ఈ కడప నియోజకవర్గంలో కూడా మైనార్టీలకు అంత ప్రాముఖ్యత ఉండాలి. ఈ కడప నియోజకవర్గంలో మైనార్టీలు లేనిదే ఏ పార్టీ కూడా, ఏ రాజకీయ పార్టీ కూడా మనుగడ లేదు. మైనార్టీలు ఎవరికైతే ఏ పార్టీకి అయితే సపోర్ట్ చేస్తారో ఏకంగా వాళ్ళు ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలుస్తారు, ఎంపీగా కూడా గెలుస్తారు. కానీ ఈనాడు మైనార్టీలకు నమ్మకం చెప్పి మేము మీ ఎంటే ఉంటాము, మీ అభివృద్ధి కృషి చేస్తామని గెలిచిన తర్వాత మైనార్టీలను మోసం చేయడం ఇది మంచి పద్ధతి కాదు. మీరు మోసం చేయడమే కాక ఎవరైతే సీనియర్ కార్యకర్తలు ఉండారో ఆ కార్యకర్తలను కుక్క కన్నా హీనంగా మాట్లాడడం ఇది మీకు భావ్యం కాదు. ఒక ప్రజాప్రతినిధిగా మీకు ఇది మంచిది కాదనేసి హెచ్చరిస్తూ ఈ రోజు ఈ మైనార్టీల బాధలు చెప్పుకునేదానికి ఎవరైతే ముందుకొచ్చి పార్టీకి పనిచేసిన కార్యకర్తలకు నేను అండగా ఉంటాను. నేను ప్రతి ఒక్క కార్యకర్తకు తెలుగుదేశం పార్టీ కష్టపడిన వాళ్లకు ముందుండి నేను వాళ్ళ సమస్యలు తీరుస్తాననే నాయకుడు నరసింహారెడ్డి గారు. అలాంటి నాయకుడి సహాయ సహకారాలు కావాలి, మా బాధలు తీర్చే నాయకుడు మీరే అనేసి ఈ రోజు మైనార్టీలందరూ కూడా ఐక్యతగా వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయించుకోవడానికి మైనార్టీలు అందరూ కలిసి ఐక్యతగా పుత్తా నరసింహారెడ్డి గారి దగ్గరికి పోయి వాళ్ళ వినతులు సమర్పించి ఆ వినతులు వాళ్లకు సమస్యలను పరిష్కారం చేయడానికి ఆయన్ను సహకరించవలసిందిగా కోరడానికి ఈరోజు వెళ్తున్నాం. ఆ అల్లా గారి ఆశీర్వాదము, ఆ దేవుళ్ళ అందరి ముక్కోటి దేవుళ్ళ ఆశీర్వాదము మా మైనార్టీలకు, మా మైనార్టీల నాయకులకు అండగా ఉండాలని కోరుకుంటున్నాం.
Thank you, thank you very much.
ఎందుకంటే వాళ్ళ ఎవరైతే ఇన్ఛార్జీలు ఉంటారో ఆ ఇన్ఛార్జీలు చూడాలి, ఒకరు దాంట్లో ఒకరు చేయకూడదు అనేది మా పార్టీ పాలసీ ఉంది. దాన్ని మీరు ఇచ్చిన, మీరు చెప్పినట్టన్ని కూడా మాట్లాడతాను. ఇప్పుడు అవి కూడా తీసుకుపోయి చంద్రబాబు నాయుడు బాబు, లోకేష్ కృష్ణ గారికి తీసుకుపోతాం. తర్వాత ఇప్పుడు ఒక కమిటీ కూడా వేస్తారు మనం కడపకు.
మీ మొన్న వచ్చినప్పుడు మనకు చాలా మంది కూడా ఇట్లే వస్తే దాని మీద ఏం జరుగుతుందని చేయడం కోసమని ఒక కమిటీ కూడా నిర్ణయించడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసులు గారు, జిల్లా ఇన్ఛార్జి సబితమ్మ గారు, అలాగే మనకు జోన్ 5, జోన్ 4 ఉండే మన బీదా రవిచంద్ర గారిని కూర్చొని ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎలా ఎలా ఎందుకు వస్తున్నాయి, దాన్ని ఎలా పరిష్కరించాలనే దానికి ఒక కమిటీ కూడా పెట్టారు. వాళ్ళు తొందరలో కూడా మన కడపకు వస్తారు. దాంట్లో భాగంగా అప్పుడు మీరు కూడా వాళ్ళందరితో కూడా మీతో కూడా మాట్లాడతారు. వాళ్ళు కూడా అందరితో మాట్లాడుతూ నేను వచ్చినంత లీడర్లతో అందరితో మాట్లాడతారు. లేకుంటే ఒక చోట పెట్టి మీటింగ్ అందరూ పెట్టుకుంటే అక్కడే మీటింగ్లో కూడా వచ్చి మాట్లాడడానికి వీలు ఉంటుంది. ఇప్పుడు చాలా సమస్యలు చెప్పినారు ముస్లిం. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే మీరు చెప్పిన సమస్యలన్నీ జరుగుతూ ఉన్నాయి. షాదీ ముబారక్ అన్నారు, అది చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే ఇచ్చినాడు. ఇప్పుడు ఇస్తానని చెప్పలే ఈ ఎలక్షన్లలో, మళ్ళా ఆయన చూస్తాం, దాన్ని లేదనేది ఏం లేదు. మనందరికీ కూడా తల్లికి వందనం ఉండింది. తల్లికి వందనం ఉండే కార్యక్రమంలో మన ముస్లిమ్స్కు ఎక్కువగా మన ఖురాన్ చెప్పే ప్రకారం ఖురాన్లో ఎవరైనా దానికి బిడ్డలు పుట్టడానికి ఆపరేషన్ చేయించుకోవద్దు అనేది ఉంది కాబట్టి ముస్లిమ్స్ లో ఎక్కువ మంది పిల్లలు ఉంటారు. ఆ పిల్లలందరికీ కూడా అప్పుడు ఒకరికే ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. చంద్రబాబు నాయుడు ఎలక్షన్లకు ముందు చెప్పినాడు. చెప్పిన ప్రకారం ఎంతమంది ఉన్నా, ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, 7 మంది కూడా ఉంటే 7 మందికి కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడిన తర్వాత ఎవరికైనా హజ్జు పోవాలంటది, లేకున్నా కూడా కష్టపడైనా పోదామనే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా సౌకర్యం కావాలంటే మనము అన్ని వెహికల్స్ పెట్టుకోవడానికి కానీ, అక్కడ భోజనాలు చేసేదానికి కానీ, అన్నిటికీ ఉండేదానికి ఉంటే కావాలని కూడా చెప్పడం జరిగి అప్పుడు చెప్పడం జరిగింది. సుమారు 30 కోట్లతో చేయడం జరిగింది. 2019 ఫిబ్రవరిలోనూ పూజ కూడా చేస్తే అక్కడ నమాజ్ కూడా చదివించడం కూడా జరిగింది ఓపెన్ చేసి. ఆ తర్వాత దాంట్లో వేసిన ఫర్నిచర్లు అవన్నీ కూడా దొంగలు తీసుకోవడం ఇవన్నీ చేశారు. దాన్ని మళ్ళా ఇప్పుడు మేము కమిటీ నిర్ణయం చేసి దానికి తయారు చేయడానికి డబ్బులు సెలెక్ట్ చేయమని మంత్రి గారికి కూడా, ఫరూక్ గారికి కూడా నేను కూడా చెప్పడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం కూడా జరిగింది. మా దగ్గర అయితే ఎవరైనా వస్తాం వైసీపీ నుంచి అంటే మేము ముందు అక్కడ ఉండే ఏ ఏరియాలో ఉంటే ఆ నాయకులకు చెప్తాం, ఇట్లా వాళ్ళు వస్తారంట, మీకు ఇష్టమా లేదా, ఇష్టం ఉంటే మీరు వాళ్ళు మాట్లాడుకోండి, ఇష్టం లేదంటే మనం చేర్చుకునేది లేదని కూడా చెప్తాం. అట్లా చేర్చుకునేది కూడా చాలా ఉన్నాయి.
వాళ్ళు ఇష్టపడితేనే ఏ వార్డులో కానీ, ఏ పల్లెలో కానీ, ఏ బూత్లో కానీ, పంచాయతీలో కానీ వాళ్ళు ఇష్టపడితేనే చేర్చుకుంటాం తప్ప మేము వాళ్ళు ఇష్టపడకుండా ఏ ఒక్క ఊర్లో కూడా వాళ్ళకి వ్యతిరేకంగా ఊర్లో మనకు మొదటి నుంచి చేస్తున్న వాళ్ళు కాకుండా వాళ్ళు వ్యతిరేకించకుండా ఉంటేనే చేర్చుకుంటాం. వాళ్ళు వ్యతిరేకించి వస్తే ఎంత పెద్ద లీడర్ వచ్చినా కూడా మేము చేర్చుకోవడం లేదు. మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు లోకేష్ దృష్టిలో ఉంది, మేము కూడా చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఇప్పటికే ఒక కమిటీ చేసినారు. కమిటీ చేసినప్పుడు కమిటీ వాళ్ళందరూ కూడా మీ దగ్గరకు వచ్చేసి ఒక్కొక్కరి దగ్గరికి కాదు కానీ ఒక చోట మీటింగ్ పెట్టి మీతో అందరితో మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇవే కాకుండా వాళ్ళు చెప్పినట్టు ఏం చేయరు కదా. చంద్రబాబు నాయుడు గారేమో మన ప్రాంతానికి బాగా చేయాలా, మన ముస్లిమ్స్ ను ముందుకు పోవాలా, కొంత ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళలో ఎక్కువ మంది పిల్లలు ఉండడము వాళ్ళకు చాలా ఇబ్బందికరం జరుగుతుంది, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళని ఎలా ముందుకు తీసుకుపోవాలన్న దాంట్లోనే ఇవన్నీ కూడా చెప్తా ఉండడం జరిగింది. అవన్నీ కూడా ఇస్తా ఉన్నాడు, చెప్పకుండా ఉండేవి కూడా చాలా మందికి ఇస్తా ఉన్నారు.